హలో నమస్తే అందరికీ, నేను వెంకట్. మరి ఇప్పుడు మన పక్క రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి, అసెంబ్లీ ఎన్నికలు. అక్కడ ఫలితాలు పైన మరి ఎవరికి అంచనాలు, ఎవరి ఊహాగానాలు అవి ఇస్తా ఉన్న వస్తూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. మరి అయితే ఇప్పుడు జనరల్గా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు మన ఆంధ్రాలో చాలా ఆసక్తి ఉండింది అక్కడ రాజకీయ పరిశీలకులకు ఈడ. మరి ఎందుకంటే సమైక్యాంధ్ర నుంచి ఉన్నటువంటి బంధం కాబట్టి మరి పక్క రాష్ట్రం మీద ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా రాజకీయపరమైనటువంటిది ఎప్పుడు కూడా ఒక ఇది ఆసక్తి ఉంటూనే ఉంటుంది. మొత్తం మీద ఇప్పుడు మన ఏ పార్టీ ఆడ అధికారంలోకి రావచ్చు అనే దానిపైన కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి ఎక్కువగా మాట వినబడుతుంది. అలాగే మరి జగన్ గారు అయితే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అనడంలోనే మరి ఆయన ఈసారి ఆయన కూడా పరోక్షంగా అది అంటే క్యాడర్ కోసమో లేదంటే పార్టీ వాళ్ళ కోసమో చెప్పినా కూడా అది ఇప్పుడు ఇప్పుడు నమ్మశక్యంగా అయితే ఎవరికి అనిపిస్తుందో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఏ నూట ముప్పై నూట నలభై వస్తే అధికారం మాదే అంటే కొంత ప్రజలు కూడా విశ్వసించేటోళ్ళేమో. మొన్న ఒక ఛానల్ ఇంటర్వ్యూలో మరి యాంకర్ గారు అడిగినటువంటి క్వశ్చన్కి జగన్ గారు చెప్పినటువంటి సమాధానం అది. సరే, అయితే ఆ ముఖ్యమంత్రి గారు ఆలోచన అట్లుంటే ఇక్కడ మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి పరోక్షంగా ప్రత్యక్షంగా ఆయన ఆయన అంచనాలు ఎలా ఉన్నాయనే దానిపైన మరి ఆయన ఈ మధ్య తిరు తిరుమల వెళ్ళటం, ఈ మనవని తీసుకొని కుటుంబంతో అక్కడికి వెళ్ళి దర్శించుకున్న తర్వాత మరి ఏపీలో కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వంతో సత్సంబంధాలు అంటూ ఆయన ఒక సత్సంబంధాలు నెరుపుతామని చెప్పి చెప్పారు. సో దాని అర్థమైతే మరి ఎక్కువ మందికి నేను అనుకోవటం ఖచ్చితంగా నేను అనుకోవటం ఇది నా పర్సనల్ ఒపీనియన్ క్లియర్గా రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఆ స్టేట్మెంట్ వెనక అదేంటి ఆయన అంటే పర్టికులర్గా ఒకటే అని మెన్షన్ చేయలేదు కానీ ఈ తెలుగుదేశం వస్తుందని కానీ వైసీపీ వస్తుందని కానీ అని చెప్పలేదు కానీ కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వంతో సత్సంబంధాలు అనడంతో జనరల్గా ఎక్కువ మంది తెలుగుదేశం వాళ్ళంతా కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ యొక్క అర్థం కూటమి అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు సీఎం కాబోతున్నారు అనే అనే ఆ విధంగానే తీసుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే మరి ఆయన రాజకీయ జీవితం రేవంత్ రెడ్డి గారిది స్టార్ట్ అయింది సమైక్యాంధ్రలో తెలుగుదేశం పార్టీలోనే. అంచెలంచెలుగా ఎదిగారు, చాలా స్పీడ్గా చంద్రబాబు నాయుడు మనసు దోచుకున్నారు ఆయన. మరి గురు శిష్య బంధంగా కూడా చెప్తూ ఉంటారు.
అది తప్పు, తప్పే ఉంది రాజకీయంలో. సో ఆ వేలో ఇప్పుడు అట్లా కాదు, ఒకవేళ మరి జగన్ గారి ప్రభుత్వం వస్తుంది అని చెప్పారు అనుకోవడానికి ఖచ్చితంగా అది ఎవరు విశ్వసించరు ఎక్కువగా. ఎందుకంటే మరి కనీసం సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అభినందనలు తెలిపిన సందర్భాన్ని కూడా మనం చూడలేదు. ఏది ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన రేవంత్ రెడ్డి గారి తెలంగాణ ముఖ్యమంత్రికి లేదు. మరి వాళ్ళిద్దరి బంధం ఎటువంటిదో మనం చూసాం. ఏది మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల కల్వకుంట్ల కేసీఆర్ గారిది, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారిది. ఇప్పుడు ప్రస్తుతానికి సీఎంఏ. మరి ఇక రిజల్ట్ వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ సీఎం అవుతుడా లేదంటే మాజీ సీఎం అవుతుడా అనేది చూడాలి. మరి మన రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం అయితే నేను అనుకోవటం ఆయన ఆయన గెస్ కూడా ఖచ్చితంగా కూటమి హండ్రెడ్ పర్సెంట్ అధికారంలోకి వస్తుంది అనే అనే చెప్పారనిపించింది నాకైతే. అఫ్కోర్స్ ఆయన పార్టీ ఏదనేది మెన్షన్ చేయలేదు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి చాలా బ్యాలెన్స్డ్గానే చెప్పారనే విషయాన్ని కూడా గమనించాలి. ఏదైనా కావచ్చు, సత్సంబంధాలు నిలుపుతాము, తెలంగాణ భవన్ ఒకటి అక్కడ తిరుపతిలో ఏర్పాటు చేస్తాం, తెలంగాణ నుంచి వచ్చే భక్తులకి అసౌకర్యం ఏది కలగకుండా మరి కొత్తగా ఏర్పడబోయే ప్రభుత్వంతో మాట్లాడి అవన్నీ చేస్తాం అనే విధంగా ఆయన చెప్పడం జరిగింది. ఆ స్టేట్మెంట్ మనం నా వరకు అయితే ఖచ్చితంగా మరి అది కూటమి T D P alliance, T D P Janasena B J P ఖచ్చితంగా ఈ కూటమి అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడే అధికారంలో ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి మళ్ళీ అనే అన్నట్లుగానే చెప్పినట్లు అనిపించింది. మరి చూద్దాం, ఇది నా అభిప్రాయం ఆయన ఆ స్టేట్మెంట్కి సంబంధించి. మరి నేనేమనుకుంటున్నా ఏంటి అనేది నా నా పర్సనల్ ప్రకారం మన ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి రావచ్చు, ఎన్ని ఎన్ని సీట్లు ఏ ఏ పార్టీకి వచ్చే అవకాశం ఉంది ఏంటి అనేది ఒక పూర్తి వీడియో నేను త్వరలో చేసి నా అభిప్రాయాన్ని మీతో షేర్ చేసుకుంటా. అప్పటి వరకు మరి stay tune to Telugu T V official. మరి అందరికీ నమస్తే. మరి మీరేమనుకుంటున్నారు, మీ గెస్సింగ్లు ఏంటి అది అనేది కామెంట్ చేయండి. పొలిటికల్గా ఫాలో అయ్యి కాస్త ఈ సర్వేల పట్ల లేదంటే ప్రభుత్వ విధానాల పట్ల, ప్రభుత్వ విధానాలు వికటిస్తే ప్రభుత్వం పైన ఏ విధమైనటువంటి వ్యతిరేకత ఏ స్థాయిలో వస్తుంటుంది, మరి ముఖ్యమంత్రి అలాగే ఆయన టీము లా అండ్ ఆర్డర్ని అసలు లెక్క చేయకుండా వెళ్ళిపోతే ఏ వ్యతిరేకత ఏ స్థాయిలో ఉంటుంది, ప్రజలు ఎందుకు భయానికి లోనవుతారు, ఎందుకు ఓటింగ్ పెరుగుతుంది, పెరిగిన ఓటింగ్ మరి ఎవరికి లాభం అవుతుంది, ఇటువంటి అంశాల పట్ల కొంత అవగాహన ఉన్న వాళ్ళు మీ అభిప్రాయాలు షేర్ చేసుకుంటే అది చాలా ఉపయుక్తంగా ఉంటుందని నా భావన. మరి బాయ్. మళ్ళీ పూర్తి వీడియోతో ఏపీకి సంబంధించి ఎవరు అధికారంలోకి రావచ్చు, జిల్లాల వారీగా ఎన్ని సీట్లు వస్తాయి, ఏ ఏ పార్టీకి ఎన్ని అవకాశం ఉంది ఏంటి అనేది ఒక సమగ్రమైనటువంటి వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి అప్పటి వరకు చూస్తుండండి. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.